ఏపీని మత్తురహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు దృఢ సంకల్పంతో ఉన్నారని కేంద్ర మంత్రి Rammohan Naidu అన్నారు. విశాఖ రేంజ్ పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో 53 రోజులుగా 1300 కిలోమీటర్ల మేర సాగిన అభ్యుదయం సైకిల్ యాత్ర ఇచ్చాపురంలో ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక పైలాన్ను హోంమంత్రి వంగలపూడి అనితతో కలిసి ఆయన ఆవిష్కరించారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం డ్రగ్స్ కేంద్రంగా మారి యువత భవిష్యత్తు చిన్న భిన్నమైందని ఆరోపించారు. Srikakulam యువత కేవలం శ్రమశక్తిపైనే కాకుండా ఆధునిక సాంకేతికత, నైపుణ్యాల కలయికతో ప్రపంచ స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు.
Andhrapradesh రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని మన కూటమి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఒక బలమైనటువంటి సంకల్పంతో ఈ Andhrapradesh రాష్ట్రం దేశంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ 1 స్థానంలో కూర్చొని పెట్టాలని ఆయన తాలూకా సంకల్పంలో భాగమే ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం అనేది మీరు అందరూ గమనించాలి. గత ప్రభుత్వం 5 సంవత్సరాల పరిపాలనలో Andhrapradesh రాష్ట్రాన్ని డ్రగ్స్ కి క్యాపిటల్ గా చేశారు. దేశంలోనే ఎక్కడ డ్రగ్స్ దొరికినా సరే దాని మూలాలు వెతికితే మన Andhrapradesh రాష్ట్రంలో దొరికేవి. దేశం పార్లమెంట్ అటెండ్ అవుతున్నప్పుడు అలాంటి వార్తలు వస్తే చాలా అవమానంగా ఉండేది, చాలా సిగ్గుగా ఉండేది. ఎప్పుడు మారుతుంది Andhrapradesh రాష్ట్రంలో ఈ పరిస్థితి అని ఆ రోజు ఎన్నో విధాలుగా చూస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఒక మంచి నిర్ణయంతో రికార్డు మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఏర్పాటు చేశారు. అందుకనే మొట్టమొదట రోజు నుంచి కూడా ఇది కేవలం ఈ కూటమి ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం లాగా బిల్డింగుల మీద రంగులేసి అభివృద్ధి చేసుకున్నామని చెప్పేటటువంటి ప్రభుత్వం కాదు. మూలాల దగ్గర నుంచి మార్పులు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని 10 తరాల వరకు కూడా బ్రహ్మాండంగా తయారు చేయాలనే ఆలోచన కలిగినటువంటి నాయకత్వం మన కూటమి ప్రభుత్వ నాయకత్వాన్ని తెలియజేస్తున్నాను. అందుకనే ఇంత పెద్దగా మనం ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు మన రాష్ట్రంలో తీసుకొని వస్తున్నాం. అన్ని వ్యవస్థల్లో కూడా మార్పులు.